నెల్లూరు నారాయణ హాస్పిటల్లో మూర్ఛ వ్యాధికి వినూత్న విధానాన్ని విజయవంతం చేసిన నారాయణ హాస్పిటల్ వైద్యులు ఇప్పుడు ప్రత్యేక epilepsy clinic, epilepsy surgery unit ను ఏర్పాటు చేసి గత 5 సంవత్సరాలుగా 40కు పైగా శస్త్రచికిత్సలు విజయవంతంగా నిర్వహించి భారతదేశంలోని ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకుని మూర్ఛ వ్యాధికి మెట్రోపాలిటన్ నగరాల్లో మాత్రమే అందుబాటులో ఉన్న వగల్ నర్వ్ స్టిమ్యులేషన్ చికిత్సను ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటిగా పల్లవి అనే 16 సంవత్సరాల యువతికి అందించి విజయవంతం చేశామని నారాయణ హాస్పిటల్ న్యూరాలజీ వైద్యులు డాక్టర్ ఎంఎస్ సంపత్ కుమార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు నారాయణ హాస్పిటల్ వైద్యులు పాల్గొని మీడియా సమావేశాన్ని నిర్వహించి వారు మాట్లాడారు.
ఏంటంటే చేయి కాలు కొట్టుకోవడము, మూతి చుట్టపోవడము, నోట్లో నురుగులు కారిపోవడము, తెలియకుండానే పాస్ పోసేయడము, పేషెంట్ అన్కంట్రోల్గా అన్కాన్షియస్గా ఉండిపోతుంది. ఇది మనం కామన్గా అందరికీ తెలిసిన ఫిట్స్ రకాలు. కానీ ఈ అమ్మాయికి ఏంటంటే సడన్గా ఉన్నట్టుండి ఇట్లా అయిపోతుంది, ఏమి చేయదు. కొంతమంది సైకాట్రీ కూడా భావిస్తారు, ఏమి ఇట్లా ఉంది క్లాస్లో ఇంట్లో ఏం మాట్లాడకుండా ఫ్యూ సెకండ్స్ లెస్ దాన్ 1 మినిట్లో అట్లుంటే అట్లా అయిపోతుంది. ఆ టైంలో ఉన్న వస్తువులు డ్రాప్ చేయడము అలా జరుగుతుంది. చాలామంది వీటిని ఫిట్స్గా కూడా గుర్తించారు, ఏదో గాలి జరిగిందని సంథింగ్ సైకలాజికల్ ప్రాబ్లం కూడా గుర్తిస్తారు. అలా కాకుండా పాప ఏంటంటే కాన్షియస్గా ఉంటుంది, ఉన్నట్లు పడిపోతుంది, నడుస్తూ ఉంటుంది, ఉన్నట్టు కుప్పకూలిపోతుంది. అట్లా చాలా మంది దెబ్బలు కూడా తగిలాయి. సో ఇట్లా వివిధ రకాలైనటువంటి ఫిట్స్ రకాలు అన్నిటితో అసలు సఫర్ అవుతుంది. సో కంటిన్యూస్గా ఫిట్స్ రావడం వల్ల తన డెవలప్మెంట్ కూడా దెబ్బతింది, శారీరకంగా మానసికంగా కూడా తను చాలా సఫర్ అవుతూ ఉంది. అండ్ ఆల్మోస్ట్ వాళ్ళు ఇంకా మాకేం హోప్ లేదన్న స్థితిలో ఉన్నారు. What ever happens, మనకు దేవుడు ఇలా పెట్టాడు వాడి కండిషన్లో ఉన్నప్పుడు చాలా హాస్పిటల్స్ తిరిగి చాలా కన్సల్టేషన్ చూసిన సందర్భంలో కూడా లక్కీ మన దగ్గరకు వచ్చి దాని వారిని నిర్ధారించి, సో సర్జరీ చేయని పరిస్థితిలో ఈ ప్రొసీజర్ని మనం ఎన్నుకొని ఫస్ట్ టైం అంటే దట్ ఖర్చుతో కూడిన ప్రొసీజర్ కూడా అన్ని రకాలుగా గవర్నమెంట్ మనకు ఒక 50% సహాయం చేసింది. బట్ మన యాజమాన్యము వీళ్ళు కూడా ఆ procedure almost nil to almost cost చేసేసి చాలా తక్కువకు 5-5.5 ల్యాక్స్కి ఫినిష్ చేశారు ప్రొసీజర్. మామూలు 50 ల్యాక్స్ అయ్యే ప్రొసీజర్. సో పేషెంట్స్ కూడా ఏంటంటే మాకు ఏమి లేని స్టేజ్లో అట్లీస్ట్ సంథింగ్ ఏదో ఉపశమనం కలుగుతుందని ఒక నమ్మకంతో ముందుకు వచ్చారు. సో దీన్ని మనకి ఏంటంటే మన దగ్గరే స్పెషల్గా ఉన్న వీడియో ఈఈజీ, 3 టెస్ట్ల ఎంఆర్ఐ అంటే వేరే ఎక్కడా లేని సెంటర్స్లో మన దగ్గర సెంటర్స్లో వ్యాధి నిర్ధారణ చాలా క్లియర్గా, క్లిష్టంగా, స్పెసిఫిక్గా మనం నిర్ధారణ చేయగలము. అందుకోసం ఇటువంటి క్లిష్ట ఆపరేషన్స్ కూడా మనం పేషెంట్స్కు అందిస్తాం.